హాయ్ అండి అందరికీ, welcome to my channel. నేను మీ Manasa. సో అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మేమైతే చాలా బాగున్నాము. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో అలాగే ఈరోజు మా ఇంట్లో ఎండు చేప టమాటో కర్రీ అండి. గ్రేవీ గ్రేవీగా చాలా టేస్టీగా చేసి చూపిస్తాను. సో చూసేయండి. దాని కర్రీకి కావాల్సినవి అండి. సో చిన్న సైజులో 2 ఉల్లిపాయలు కట్ చేసి పెట్టుకున్నానండి సన్నగా ఇలాగా. అలాగే 3-4 పచ్చిమిర్చి అండి, ఇలా చీలికలు చేసి పెట్టుకున్నా. అలాగే 2 చిన్న టమాటాలు అండి, ఇట్లా సన్నగా కట్ చేసి పెట్టుకున్నాను. అలాగే చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు అండి. అలాగే కొంచెం అల్లం వెల్లుల్లి. ఇంకా అలాగే ఇవి 2 చేపలండి, ముందుగానే ఇట్లా చిన్నగా కట్ చేసి ఇలా నానబెట్టేసాను అనమాట వాటర్లో. సో అలాగే కొంచెం గరం మసాలా, కరివేపాకు. అలాగే ముందుగా పాన్ తీసేసుకున్నానండి. సో స్టవ్ వెలిగించేసుకొని దీంట్లో సరిపడా ఆయిల్ పోసేసుకున్నాము, కర్రీకి సరిపడా. కర్రీకి సరిపడా యాడ్ చేసుకుంటున్నానండి ఆయిల్. అలాగే చింతపండును కూడా కొంచెం వాటర్ వేసి నానబెట్టేసుకుందామండి. వేసేస్తున్నానండి. ఆయిల్ వేడొచ్చేసింది బాగా. అలాగే దీంట్లోనే కొంచెం జీలకర్ర కూడా యాడ్ చేసుకుంటున్నాను. వీటిని చక్కగా వేయించేసుకుందామండి. ఈ ఉల్లిపాయలు వేగేలోపు ఇంకా మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా రెడీ చేసేసుకుందామండి. మిక్సీ వేసేసుకుందాము పేస్ట్. టమాటాలు కూడా యాడ్ చేస్తున్నానండి. చక్కగా గోల్డెన్ కలర్ వచ్చేసినాయి ఉల్లిపాయ, పచ్చిమిర్చి. సో వీటిని కూడా ఇంకొక 2 నిమిషాలు మగ్గనిచ్చేద్దాము. చక్కగా మగ్గిపోయినాయండి. సో ఇప్పుడు దీంట్లో పసుపు ఇంకా సాల్ట్ యాడ్ చేసేసుకుందాము. అలాగే కారం కూడా యాడ్ చేసేస్తున్నానండి.
చూసారు కదండి, చక్కగా కలిసిపోయింది. అలాగే కరివేపాకు కూడా యాడ్ చేసేసుకుందాము. అలాగే చక్కగా ఇది మగ్గుతూ ఉండగా ఇంకా మనం చేపలు క్లీన్ చేసుకుందామండి. చక్కగా నానిపోయి ఉంటాయి, అది నీట్గా కడిగేసుకుందాము. చక్కగా ఇలా నీట్గా చేసేసుకొని నీట్గా కడిగేసుకోవాలండి. సరే ఇట్లా తిప్పుకుందామండి చూసుకొని. పేస్ట్ కూడా, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసుకుందామండి. సో 2 నిమిషాలు ఇలా దీంట్లో కూడా మగ్గనిచ్చిన తర్వాత అప్పుడు చింతపండు పులుసు కూడా యాడ్ చేసుకుందామండి. సో అలాగే ఇంకా దాన్ని కూడా ఒక 2 మినిట్స్ అట్లా మగ్గనిచ్చి ఇంకా చేప ముక్కలు యాడ్ చేసుకోవచ్చు. సో అదండి, చాలా అంటే చాలా బాగుంటుంది ఇలా చేసుకుంటే, చాలా టేస్టీగా ఉంటుందండి. అంటే మరీ గ్రేవ్గా మరీ పులుసుగా కాకుండా సో కర్రీ లాగా ఆ టైప్ ఆఫ్లో చేసుకుంటే చాలా బాగుంటుంది అనమాట. చింతపండు పులుసు రెడీ చేసుకుందామండి. సో చక్కగా నానిపోయింది ముందుగా నానబెట్టడం వల్ల. సో మంచి స్మెల్ అయితే వస్తుందండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసాం కాబట్టి చక్కగా మగ్గిపోయింది. ఇంక ఇప్పుడు చింతపండు పులుసు కూడా యాడ్ చేసేసుకుందాము. అలాగే కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకుంటున్నాను. సో చింతపండు పులుసు యాడ్ చేసాం కదండి. సో ఇంక ఇప్పుడు దీన్ని ఒక 5 మినిట్స్ అట్లా చక్కగా ఉడకనిచ్చేద్దాము. సో తర్వాత చేప ముక్కలు కూడా యాడ్ చేద్దాము. ఇంకా అలాగే నేను కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకున్నాను, ఎందుకంటే చేప ముక్కలు ఉడకాలి కాబట్టి కొంచెం వాటర్ కూడా యాడ్ చేశాను అనమాట. ఇట్లా మధ్య మధ్యలో ఒకసారి కదుపుకుంటూ ఉంటే తెలిసిపోతుంది, చక్కగా మరిగిపోతూ అదంతా ఉడికిపోతుంది అనమాట. కమ్మటి వాసన వచ్చింది. ఇంకో 2 నిమిషాలు అలా ఉంచేసి ఇంకా ఈ ముక్కల్ని కూడా యాడ్ చేద్దాము. చూసారు కదా, చక్కగా తెల్లగా వచ్చినాయి. నీట్గా కడిగేసుకుంటే బాగుంటుందండి. చక్కగా చూసారు కదండి, మరిగిపోతుంది. సో దీంట్లో చేపలు యాడ్ చేసేసుకుంటున్నాను.
సో చూసారు కదండి, చక్కగా ఇప్పుడు చేప ముక్కలు యాడ్ చేసాం కాబట్టి ఈ పులుసులో అది మొత్తం చక్కగా ఉడికిపోతుందండి. ఇంకా కర్రీ రెడీ అయిపోయినట్టేనమాట. సో చక్కగా ఆయిల్ అంతా పైకి వస్తుంది అనమాట. ఒక్క 5 మినిట్స్ అట్లా ఉంచేద్దాము. సో చక్కగా ఒకసారి మధ్యలో ఇలా తిప్పుకుంటూ ఉండాలండి, చూసుకుంటూ ఉండాలి. సో ఇట్లా ఉడుకుతున్నప్పుడే అంటే ఉప్పు కారం అవి చూసుకొని మళ్ళీ సరిపోకపోతే మళ్ళీ యాడ్ చేసుకోవచ్చు. సో చక్కగా ఉడికిపోతుంది అనమాట. ఆ ముక్కకి పట్టిద్ది ఇప్పుడు వేస్తే, ఉడికిపోయిన తర్వాత వేసినా ఇంకా అంతగా అనిపించదు. సో దగ్గర పడిందండి, ఇంకొక 2-3 మినిట్స్ అట్లా అయిపోతుంది. అలాగే ఇప్పుడు ధనియాల పౌడర్ కూడా యాడ్ చేసేసుకుందాము సరిపడా అనమాట. ఇది వేస్తే ఏంటంటే వేసుకుంటే ధనియాల పొడి వేస్తే ఏంటంటే కమ్మని వాసన వస్తుంది, మంచి టేస్ట్ కూడా వస్తుంది. ఇంకా దాంట్లో ధనియాల చెక్క లవంగా ఉంటుంది కదా, ఇంకా పొడిలో మంచి టేస్ట్ అయితే వస్తుంది అనమాట. సో అలాగే ఒకసారి చూద్దామండి. చక్కగా ఇంకా కొంచెం మగ్గి చక్కగా ఈ గ్రేవీ మంచిగా మగ్గిపోయి ఆయిల్ పైకి వచ్చేస్తే కర్రీ రెడీ అయిపోయినట్టేనండి. సో ఇలా పులుసు పులుసుగా కావాలన్నా అలా కూడా చేయొచ్చు. సో మంచి స్మెల్ అయితే వస్తుందండి, మామూలుగా లేదు, తినేయాలనిపిస్తుంది అనమాట. ఇంకా ఎండు చేప అంటే ఎవరికైనా ఇష్టం లేకుండా ఉంటుంది చెప్పండి, అందరికి ఇష్టమే, పెద్దోళ్ళకైతే ఇంకా ఇష్టము. ఇంకా ఇంకో టైప్ ఆఫ్లో కూడా చేస్తారనమాట. ఇంకా చేపలు వేయించి అలా కూడా చేస్తారు, అలా కూడా నేను చేసి చూపిస్తాను. సో ఒక 2-3 మినిట్స్ అయితే ఇంకా అయిపోతుందండి. సో ఇంకా కర్రీ రెడీ అయిపోయినట్టేనమాట. సో అలాగే ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే మాకు సపోర్ట్ చేయండి. సో అందరికీ బాయ్ ఫ్రెండ్స్.